మహిళలను ఆనిముత్యాలుగా చేస్తున్న మహిళా ప్రాంగణం ధృవపత్రాల పంపిణీలో డబ్ల్యూసిడిసి చైర్పర్సన్ శోభారాణి. దుర్గాబాయి మహిళా శిశు వికాస ప్రాంగణంలో మల్టీపర్పస్ హెల్త్ వర్కర్ శిక్షణను అలాగే పీజీడీసీఏ శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలకు ధృవపత్రాలను పంపిణీ చేయడానికి వచ్చిన తెలంగాణ డబ్ల్యూసిడిసి చైర్పర్సన్ బండ్రు శోభారాణి మాట్లాడుతూ, గతంలో పది సంవత్సరాలు పాలనలో కొనసాగిన బీఆర్ఎస్ ప్రభుత్వం మహిళా ప్రాంగణాలను పట్టించుకోలేదని, మహిళలకు ఎలాంటి శిక్షణ మహిళా ప్రాంగణంలో ఇవ్వలేదని అన్నారు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మంచి చదువుతో పాటు మహిళలకు శిక్షణను అందించడంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో మహిళలకు అన్ని విధాలుగా తోడుగా ఉంటుందని ఆమె అన్నారు. మహిళలు ఒకే రంగంలో కాకుండా అన్ని రంగాల్లో ముందుండాలనే ఉద్దేశంతో multipurpose health worker, beautician, tailoring, driving, mechanical ఇంకా అనేక రంగాలలో నైపుణ్యత కూడిన కోర్సులను నేర్చుకుని ప్రభుత్వ ఉద్యోగాలే కాకుండా మహిళలు తమ సొంత కాళ్లపై నిలబడే విధంగా జీవితంలో నిలబడాలని ఆమె అన్నారు. పెర్కిట్లోని మహిళా ప్రాంగణంలో రాబో రోజుల్లో ఇంకా కొత్త కొత్త నైపుణ్య శిక్షణ ఇచ్చేందుకు ప్రణాళిక తయారు చేయాలని అడిషనల్ కలెక్టర్ అంకిత్కు తెలిపారు. అనంతరం మల్టీపర్పస్ హెల్త్ వర్కర్గా శిక్షణ పొందుతున్న వారిని ప్రోత్సహించారు. మీరు నేర్చుకుని డబ్బుల కొరకే కాకుండా రోగులకు చేసే సేవలో ముందుండాలని, పేషెంట్ దగ్గరికి ముందుగా వెళ్లేది మీరేనని, తర్వాత డాక్టర్ చూస్తాడని అన్నారు. మీరు శిక్షణ పొందుతున్నది మీలో సేవాభావం ఉంటేనే ఇలాంటి శిక్షణ మీకు ఉపయోగపడుతుందని అన్నారు. అనంతరం పీజీడీసీఏలో శిక్షణ పూర్తి చేసుకున్న వారికి ధృవపత్రాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా additional collector Ankit, W C D C managing director Chandrakant Reddy, మహిళా ప్రాంగణం అధికారిని, వ్యవసాయ committee market committee chairman Saibaba Goud, municipal commissioner Raju, I C D S C D P O, వివిధ శాఖల అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జనరేషన్ మారుతా ఉన్నది, ఖర్చులు పెరుగుతూ ఉన్నాయి. కుటుంబాన్ని ఆదుకోవాలంటే ఒక భర్త మాత్రమే పనిచేస్తే సరిపోదు. కాబట్టి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పని చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ టీవీ సీరియల్కి అతుక్కో అతుక్కోకుండా బయటకు వచ్చి మీరు మీ స్వతహాగా మీకున్నటువంటి స్కిల్ని మీరు ఉపయోగించుకోండి. ఎవరికి ఏదో ఒక దాంట్లో స్కిల్ ఉంటుంది. ఎవరికి పని పని చేయలేకుండా వంట చేసడం కూడా ఒక స్కిల్లే, వంట కూడా చేయగలుగుతారు. బ్రహ్మాండంగా క్యాటరింగ్ పెట్టుకుందాం, ఆ, మంచి యూనిఫామ్స్ కుట్టగలుగుతాం. గవర్నమెంట్ అని కూడా యూనిఫామ్స్ ఇస్తా ఉన్నది, యూనిఫామ్స్ కుట్టడానికి కూడా ట్రైనింగ్ ఇస్తాం. మీరు కంప్యూటర్ కోర్సులు నేర్చుకుంటామంటే ఇస్తాం, యానిమేషన్ కోర్సు కావాలంటే ఇస్తాం, మెకానికల్ కోర్సులు కావాలంటే ఇస్తాం. ఎలాంటి ఉమెన్ అంటే జెంట్సే చేస్తారు ఇవి అనేది కాకుండా ఉమెన్ కూడా ఏదైనా చేయగలుగుతారు, ఏదైనా చేయగలుగుతామని చెప్పేసి నిరూపించుకోవడానికి ఒక అవకాశంగా ఈ ప్రాంగణం ఉపయోగించుకోవాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. మీరు వెళ్తూ వెళ్తూ ఎవరైనా సరే ఈ ప్రాంగణంకి వచ్చిన తర్వాత మిమ్మల్ని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ఏంటంటే, మీరు వెళ్తూ వెళ్తూ ఈ ప్రాంగణం ద్వారా.
మేము ఈ కోర్సు నేర్చుకున్నామని చెప్పేసి ఒక సెల్ఫీ కొట్టండి, మీరు స్టేటస్ పెట్టుకోండి. దాని ద్వారా ఏమైతుందంటే మీ స్టేటస్ చూసిన వాళ్ళు చాలా మంది కూడా ఇన్స్పైర్ కావడానికి ఒక అవకాశం ఉంటుంది. మీరు అనేక మంది చెప్పకపోవచ్చు. కాబట్టి ఈ ప్రాంగణానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కోర్సు తీసుకున్న తర్వాత ఫలానా ప్రాంగణంలో, నిజామాబాద్ ప్రాంగణంలో మేము రేవంత్ అన్న గారి నాయకత్వంలో, రేవంత్ అన్న గారి ద్వారా ఈ ప్రాంగణంలో ఈ కోర్సు తీసుకున్నాం, thanks to Revanth అన్న అని చెప్పేసి ఒక సెల్ఫీ మీరు పెట్టుకోవాలని చెప్పేసి మిమ్మల్ని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీడియా వాళ్ళకి కూడా నేను కోరుతా ఉన్నాను, ఉమెన్కి మంచి అవకాశంగా ఈ ప్రాంగణాలు ఉపయోగపడతాయి. గతంలో ఎన్టీ రామారావు గారు నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఈ ప్రాంగణాన్ని గౌరవ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ఇనాగ్రేట్ చేసినటువంటి ప్రాంగణాలు ఇవి ఒకప్పుడు. Thank you thank you wish all the best.
మాతో పంచుకున్నందుకు thank you very much. Thank you madam.
ఈరోజు నిజామాబాద్ మహిళా ప్రాంగణంలో my M P H W multipurpose health workers సంబంధించినటువంటి ట్రైనింగ్ క్యాపింగ్ సెరమనీ కార్యక్రమం ఇక్కడ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంగణం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక మంది మహిళలకు ఇవాళ శిక్షణ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మేము అందరు కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ఇవాళ ఆర్థికంగా మనం స్ట్రెంగ్తన్ కావాలి, ఆర్థికంగా మనం డెవలప్ కావాలి, కుటుంబానికి సపోర్ట్గా నిలబడాలంటే ఏదో ఒక శిక్షణలో మనం ట్రైనింగ్ తీసుకొని ఉండాలి. కుటుంబానికి సపోర్ట్గా ఉండాలంటే ఏదో ఒక పని మనకు వచ్చి ఉండాలి. దాంట్లో భాగంగానే వాళ్ళ రకరకాల కోర్సులు వాళ్ళు ఈ ప్రాంగణం ద్వారా ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంట్లో బ్యూటిషియన్ కావచ్చు, ట్రై స్టిచ్చింగ్ కావచ్చు, జూట్ బ్యాగ్స్ తయారు చేయడం కావచ్చు, డ్రైవింగ్ సంబంధించినటువంటి కావచ్చు, ఇట్లా రకరకాల కోర్సులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాము. ఎవరెవరికి ఇంట్రెస్ట్, ఏ ఇంట్రెస్ట్ ఉన్నా మహిళా ప్రాంగణాలని అప్రోచ్ కండి. మీరు కుటుంబానికి సపోర్ట్గా నిలవడం కోసం ఏదో ఒక పనిలో మీరు శిక్షణ తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో స్కిల్ డెవలప్మెంట్ను ఎంకరేజ్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. స్కిల్ యూనివర్సిటీని తీసుకొచ్చినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాము. అనేక మందికి వాళ్ళ ఉద్యోగాలు, యువతల యువకులకు ఉద్యోగాలు ఇస్తున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగానే ఈ ప్రాంగణం కూడా మహి కేవలం ఎస్పెషల్లీ ఉమెన్కి ఇవాళ ట్రైనింగ్స్ ఇస్తూ ఉన్నాము. ఈ ప్రాంగణం ద్వారా మీరు ట్రైనింగ్ తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాము.